Kosigi మండలంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థల్లో ముందస్తు అక్రమ అడ్మిషన్లు, ఫీజుల పేరుతో దోపిడీ, పుస్తకాలతో వ్యాపారాన్ని అరికట్టాలని కోరుతూ సోమవారం సిపిఐ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా AISF జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే కార్పొరేట్ విద్యాసంస్థలు ముందస్తు అడ్మిషన్లు చేస్తూ ఇప్పుడు చేసుకుంటే ఒక ఫీజు, జూన్లో చేసుకుంటే మరొక ఫీజు అని తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి లక్షల రూపాయలు దండుకుంటున్నారని మండిపడ్డారు. DO, డివిఓలు స్పందించి కరువు జిల్లా విద్యార్థుల తల్లిదండ్రుల కష్టాలు తీర్చేందుకు అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న పాఠశాల, కళాశాల, విద్యాసంస్థల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో AISF సహాయ కార్యదర్శి పురుషోత్తం, జానీ, గోపాల్, దేవిపుత్ర, కర్ణాకర్, చార్లెస్, ఆశిష్, ప్రవీణ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
AISF ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు ముందస్తుగా అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ విద్యార్థులను విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా మరి పాఠశాలలు, కళాశాలలు పేరుతో ముద్రించిన పుస్తకాలను వేలకు వేలు మరి విద్యార్థి తల్లిదండ్రులతో వసూలు చేస్తున్నారు. అదేవిధంగా మరి విద్యార్థులను భ్రమలో పెట్టి అడ్మిషన్లు మరి ఫీజులు అధిక సంఖ్యలో ఫీజులు వసూలు చేస్తూ మరి ఇలాంటి కళాశాలలపై చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆర్ఐఓ గారు, డిఈఓ గారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మరి అనేక దఫాల వారీగా ఉద్యమాలు నిర్వహిస్తూ కళాశాలలపైన, పాఠశాలలపైన చర్యలు తీసుకోవాలని వినతి పత్రాలు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఆర్ఐఓ గారు కానీ డిఈఓ గారిని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా 2025-26 సంవత్సరం అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తున్న పాఠశాలలపైన, కళాశాలలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. నా పేరు ఈరేష్, AISF జిల్లా ఉపాధ్యక్షుడు.